శ్రీ గురుభ్యో నమః. శ్రీ బాలాదేవ్యే నమో నమః. హేరంబ జ్యోతిష్య పీఠానికి స్వాగతం. మన జీవితంలో ప్రతి శుభకార్యానికి ముహూర్తం నిర్ధారణ చేసుకుంటూ ఉంటాం. ఆ ముహూర్తం తారాబలాన్ని బట్టి మనం నిర్ధారణ చేసుకోవాలా, ఖచ్చితంగా చేసుకోవాలి. చూడండి, ప్రతి మానవాళికి జన్మ నక్షత్రము లేదా నామనక్షత్రం అనేది ఉంటాయి. మరి ఈ నక్షత్రానికి ఆధారంగా ఒక ముహూర్తం నిర్ధారణ చేసుకుంటాం. ఉదాహరణకి ఒక వాహనం కొనుగోలు చేయాలంటే పండితుల వారి దగ్గరికి వెళ్ళి ముహూర్తం అడుగుతాం. అట్లాగే ఒక గృహారంభం చేయాలన్నా, ఒక గృహప్రవేశం చేయాలన్నా, తర్వాత వివాహ మహోత్సవంలో నిర్వహించుకోవాలన్నా ఇత్యాది మహత్తర శుభకార్యాలు చేసుకోవాలంటే ఖచ్చితంగా ముహూర్తం ఖచ్చితంగా అవసరము. ముహూర్తంతో పాటు తారాబలం అనేది చాలా ముఖ్యము. ఈ తారాబలం ఎట్లా చూస్తామంటే, మన నక్షత్రం ఏదైతే ఉందో ఆ నక్షత్రం ముహూర్తం రోజున్న నక్షత్రానికి సరిపడితే అది మంచి ముహూర్తంగా భావించాలి. మరి ఈ తారాబలం ఎట్లా ఉంటుందంటే, మనకి 9 తారలు ఉంటాయి. 9 తారలలో 5 మంచిగా ఉంటాయి, 4 బలహీనంగా ఉంటాయి. ఉదాహరణకి ఒక వ్యాపారం ప్రారంభం చేయాలి. వ్యాపారం ప్రారంభం చేయాలంటే లగ్న బలం బాగుండాలి, చతుర్థం బాగుండాలి, వ్యయస్థానం ముఖ్యంగా బాగుండాలి, అష్టమశుద్ధి కంపల్సరిగా ఉండాలి. దాంతోపాటు వ్యాపారస్తుడు యొక్క జన్మ నక్షత్రానికి ఒక మంచి తారాబలం కావాలి. దానినే సంపత్తార అంటారు. సంపద అభివృద్ధి కలగాలంటే వ్యాపారుడికి ఈ తారతో ముహూర్తం నిర్ధారణ చేయాలి. అట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్క తార అనేది మనకి జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి ప్రతి మానవాళికి తారాబలం అనేది చాలా ముఖ్యము. చిన్న ముహూర్తం చూడాలంటే తారాబలం కావాలి. ఉదాహరణకి మనం అయ్యప్ప దీక్ష కానీ ఏ దీక్ష అయినా సరే మనం బుధవారమో లేదంటే శనివారమో వేసేసుకుంటూ ఉంటాం.
కొన్ని సందర్భాలలో యథోచితంగా మనం <clears throat> దాన్ని ఎదరికి తీసుకువెళ్ళలేము. దీక్ష అన్నది అనివార్య కారణాల వల్ల అది భంగం ఏర్పడుతుంది. దానికి తారాబలం చూసి ఈ యొక్క దీక్ష చేపట్టామంటే దైవబలం కూడా తోడుంటుందని యొక్క భావన. కాబట్టి ప్రతి పని యందు కూడా ముహూర్తం చూసుకున్నట్టే కనుక ఆ ముహూర్తంలో తారాబలం చాలా ప్రాధాన్యత. కాబట్టి ప్రతి మానవాళి కూడా నేను చెప్పే విషయాన్ని గమనించండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క తారాబలం అనేది ఉంటుంది. మీ పండితుల వారిని కనుక్కొని ఎదురుకు వెళ్తారని చెప్పడం జరుగుతోంది. సర్వే జనా సుఖినో భవంతు.